ఎందుకు ఈ బిల్లు కూర్చోనున్నామంటే మాలో ఐక్యత లేని కారణంగా ఈరోజు మీరు చూస్తాం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ బిల్లును మరోసారి మోస మోసపోయాము అనుకుంటున్నాం ఎందుకంటే నాయకులు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినట్టు మరోసారి జరగదు అని మేము ఎందుకు అడుగుతున్నాము అంటే ఆ రోజు ప్రతిదీ మేము చూడండి వచ్చాము ఏమన్నామంటే ముస్లింకు వ్యతిరేక మల్ల చట్టాలకు మేము నిలబడి దీన్ని లేదా ఒక బిల్లు తీసుకుని వచ్చారు కానీ ప్రతిపక్ష పార్టీలు మరియు ప్రతి ఒక్కరూ దీంట్లో సవరణ చెయ్యండి కొన్ని మరియు ముస్లింలు ఏ సంఘాలైతే దీన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకిస్తూ కొన్ని విశ్వవిఖ్యాత అయిన ఏకైక సృష్టికర్త పేరుతో ఇక్కడికి విచ్చేసిన ఇక్కడ చూస్తూ దారిన పోతున్న ఇక్కడ విషయాలు వింటున్న ప్రతి ఒక్కరికి ఇస్లామియా పరిభాషలో శాంతి సందేశం పంపుతున్నాను అసలాము అనేక మరణి వరకాతను అదేవో నా కరుణ కటాక్షాలు కురియోగా అదే బాబు ఎప్పుడొచ్చాయి ఏం కదా ఏ కానీ ఎవరైతే మళ్ళా రాయలు కలప ఎప్పుడు రాయల నా జీవితమే జోవా

ఓకే మా అందరికీ నమస్కారం అండి ఈరోజు ఇక్కడ నిన్నటి నుంచి పీస్ఫుల్ ఫౌండర్ ప్లస్ కాంగ్రెస్ నాయకుడు డిసిసి జనరల్ సెక్రటరీగా రాబోతున్నటువంటి గౌస్పీర్ గారు ఈ వక్ బోర్డు సవరణ బిల్లుకు చట్టానికి వ్యతిరేకంగా నిన్నట్టుంచి నిరాహార దీక్ష చేయడము చాలా హర్షణీయాంశము ఈ రకంగా ప్రతి ఒక్కరూ తమ తమ హక్కుల కోసం ఈరోజు పోరాడుకోవాల్సిన పరిస్థితి దుస్థితి వచ్చింది అంటే చాలా భయంకరమైంది ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ప్రత్యేక చట్టం ద్వారా ముస్లింలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఎన్నో ఏండ్ల నుంచి ఉన్నటువంటి వక్ బోర్డు ఈ చట్టాన్ని దాని వారికి అనుకూలంగా ఉన్నటువంటి ముస్లింలకు కాకుండా ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉండే నాయకులకు అనుకూలంగా అది మార్చుకోవడం అనేది చాలా తప్పు ఈ వక్బోర్డ్ చట్టం కింద ఇంతకుముందు వక్బోర్డ్లో ఎంతోమంది దాతలు పేద ప్రజల కోసం వారి అవసరాల కోసం వారికి పెళ్ళిళ్ళు చేయడం కోసము ఎంతోమంది దాతలు అక్కడ ఎంతో ఆస్తులు అక్కడ అక్కడ ఇవ్వడం జరిగింది అటువంటి దాంట్లో ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే దాని కమిటీలో ఉంటూ ఉంటే ఇప్పుడు తీసి మళ్ళీ అఫీషియల్గా తర్వాత ఆ దాని గురించి అసలు ఏమీ తెలియని వాళ్ళని ఇతరులను అందులో అధికారులుగా నియమించడం ఆస్తులు ఏదో ఒక రకంగా వారి స్వాధీనం చేసుకోవడాన్ని చేసే ఇటువంటి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ గౌస్పీర్ గారు చేస్తూ ఉన్నారు దాని కాంగ్రెస్ పార్టీగా మేము మేము మద్దతు తెలుపుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఈ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉంది మొదటి నుంచి రాహుల్ గాంధీ గారు ఇదే చెప్తా ఉన్నారు ఈ వక్ బోర్డులో ఈ చట్టంలో సవరణ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఈ వక్ బోర్డులో ఉన్నటువంటి అవకాశాలను ముస్లింలకు న్యాయంగా రానియకుండా మిగతా వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకో విధంగా ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు ఈరోజు రకరకాలుగా ఈరోజు ఈ వక్ బోర్డు కింద తీసుకొస్తారు రేపు ఇంకొక మతము ఇంకొక హిందువులకు సంబంధించి కావచ్చు ఇంకొక క్రైస్తవులకు సంబంధించి కావచ్చు ఈ రకంగా చట్టాలు పెట్టి వాళ్ళ ఆస్తులన్నీ తీసుకొని పొడుగు చేతులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అదాని అట్లాంటి వాళ్ళకు అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి స్టేట్లో ఉన్నటువంటి ప్రభుత్వము ఈ అధికారులు ఈ నాయకులు ప్రజలతో ఎన్నుకుని వాళ్ళు ప్రజల కోసం పోరాడకుండా ఇటువంటి వాటిని వ్యతిరేకించకుండా ఈ రకంగా వాళ్ళు కూడా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు తెలిపినట్లే ఉంది కానీ ప్రజాపక్షంగా ఉన్నట్లు లేదు కాబట్టి ఇది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఈ చట్టాన్ని తీసుకురావడానికి ఇంతవరకు ఈ ఇది స్టార్ట్ అయింది తర్వాత ఎప్పటి నుంచో రాహుల్ గాంధీ గారు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు అందుకనే ఏ కుల గణన చట్టం తీసుకురావాలని చూస్తూ ఉన్నారు సమానత్వం తీసుకురావాలా ఎంతమంది ఎవరెవరు ఉన్నారు వారికి కనీస అవసరాలేంది సమానత్వం ఆర్థికంగా సాంఘికంగా సామాజికంగా సమానత్వం తీసుకురావాలని గణన తీసుకురావాలంటే దాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు ప్రజాక్షేమం అనేది లేకుండా ఈ బీజేపీ ప్రభుత్వం ఒకే వైపు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను ఒక్కటి తీసుకొచ్చి మనకు కుల మతాలని లేనటువంటి ఈ ఇటువంటి ఈ లౌకిక రాజ్యాన్ని ఒక మతపరంగా ఒక కుల పరంగా ఈ రకంగా తీసుకురావడం అనేది ఇది కరెక్ట్ అయింది కాదు కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఇప్పుడు ఈ హిందూ ముస్లిం క్రైస్తవులని తేడా లేకుండా కలిసి ఉన్నటువంటి భారతదేశంలో ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇప్పుడు ఈ వక్బోర్డు చట్టాన్ని సవరం చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్ర పా సామాన్య ప్రజలకు ముస్లిం సోదరులకు అన్యాయం జరిగే విధంగా చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మేము పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం దీనికి అన్ని సంఘాలు కూడా తొందరలోనూ కలిసి వస్తాయి ఇది దీంతో పోదు దేశవ్యాప్తంగా ఇది నా నాంది అవుతూ ఉంది ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకిస్తారు ఈ రకంగా వ్యతిరేకించకపోతే మనం ప్రజాస్వామ్య రాజ్యంలో మనం ఉండలేం మనం ఒకరు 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 చంపుకొని ఒకరికొకరుకు శాంతి లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ మీ కాంగ్రెస్ పార్టీ ఈ వక్బోర్డ్ చట్టాన్ని దీన్ని దీన్ని ఏదైతే సవరణ చేసినానో తొలగించి యధావిధిగా ఉంచాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం ఉన్నాంపూర్వక నమస్కారములు ఈరోజు మా తమ్ముడు గోస్పీర్ గారు ముప్పై ఆరు గంటలు నిరాహార దీక్ష కూర్చున్నారు చాలా మంచి పని చేసినారు నిజంగా చెప్పాలంటే మన ప్రవక్త తర్వాత నుంచి ఈ వక్బోర్డ్ అనే ఒక సంస్థ ఉంది ఎట్లంటే ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళకు బిడ్డలు లేకుంటే వాళ్ళ ఆస్తిని వఫ్కు అంటే గిఫ్ట్ ఇస్తారు వాళ్ళు ఏం చేస్తారంటే ఆస్తిని బీద వాళ్లకు ఎవరైనా కష్టాలు ఉన్న వాళ్లకు ఇండ్లు లేని వాళ్ళకు అన్నం లేని వాళ్ళకు మసీదులకు ఇట్లా సహకరిస్తారు దీంతో ముస్లిం సోదరులకు ప్రజలకు చాలా మేలు జరుగుతుంది నిజంగా చెప్పాలంటే దేవాదాయ శాఖ ఈరోజు ఎంత డెవలప్మెంట్ జరిగింది చూడండి నీతి నిజాయితీగా మాట్లాడాలంటే దేవాదాయ శాఖకు ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు దానికి ప్రాపర్టీ ఎవరన్నా ఒక్క సెంటు మొగాడు తీసుకున్నాడు చూపించండి ఎవడన్నా వక్ఫ్బోడ్ ఆస్తులు దొంగలు దోచుకున్నట్టు దోచుకున్నారు వక్బోర్డ్ ఆస్తిని నీతి నిజాయితీగా చెప్పాలంటే బీజేపీకి ముస్లింస్ మైనార్టీల పైన కానీ మన ఇండియన్స్ పైన కానీ ప్రేమ ఉంటే ఖచ్చితంగా వక్ఫ్ ఆస్తులను కాపాడి వక్ఫ్ ఆస్తులను ఒక కొత్త చట్టం తెచ్చి దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ను పెట్టి ఆ ఆస్తులు ఏడాడైతే ఎక్కడైతే ఉండాయో అవన్నీ కాపాడాలా తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను ప్రెస్ మీడియా ముఖంగా వీళ్ళు ఏం చేస్తారంటే వక్ బోర్డు ఆఫీస్లో పనిచేసే ఉద్యోగస్తులు ఇప్పుడు ప్రస్తుతం ఒకడు ఒక ఐదు సెంట్లు ఈడ కాజ్ చేసినాడు కాజ్ చేసిన తర్వాత ఒక బోర్డు వాళ్ళు వచ్చి బోర్డు నాటుతారు నాటిన తర్వాత అతను కోర్టుకు పోతాడు కోర్టుకు పోయిన తర్వాత ఈ వక్ బోర్డు ఎవరైతే ఆఫీసర్ ఉంటాడో అతను కోర్టులో రాకుండా ఎగరగొట్టేసి వాళ్ళతో మాట్లాడుకొని రౌడీ మామూలు మాట్లాడుకొని ఆస్తి ఆ దొంగకు దొరికిపోతుంది ఇంకా ఒక బోర్డులో నుంచి ఉండదు ఇట్లా హైకోర్టులో ఎన్నో జరిగినాయి ఇవన్నీ కూడా బయటికి తీసి మళ్ళా కొత్త చట్టాన్ని పెట్టి బోర్డు ఆస్తులను కాపాడి ఎందుకంటే ఎవరు ఓటు వేసినారో ఎవరు వేయలేదో ఏం బీజేపీ పోయి ఆడ తొంగి చూడలే మీరు ప్రస్తుతము పీఎంగా ఉన్నారు మోడీ గారు మీరు ప్రజల్లో ఉండే ప్రతి ఒక్కరికి మీరే పిఎమ్ మీరే న్యాయం చేయాలి ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు వక్ బోర్డును ఎట్లా ఉందో అట్టే పెట్టి మళ్ళా దాన్ని ముందుకు డెవలప్మెంట్ చేయాలని తెలియజేస్తూ కోరుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్ ఈ వక్ బోర్డు సవరణ బిల్లుకు అగెనిస్ట్గా ముప్పై ఆరు గంటలు ఏదైతే నిరాహార దీక్ష చెప్పడం జరిగిందో ఇక్కడ దీనికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇండియా కూటమి సిపిఐ సిపిఎం సిపిఎంఎల్ బిఎస్పి ప్రతి ఒక్క పార్టీ ఇక్కడ వచ్చి సంఘీభావం తెలిపింది మరియు అదేవిధంగా ప్రజా సంఘాలు ఇక్కడికి వచ్చినాయి సో దీనికి కడపలో ఇంత అద్భుతంగా ఈ నిరాహార దీక్ష చేపట్టడం దీని వెనక కారుకులైన మా పెద్దలు మా లీడర్ విజయజ్యోతి మేడం గారికి జక్రీ అన్న గారికి మరియు అన్న గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఈ దీక్ష యొక్క ముఖ్య కారణం ఏంటంటే మా మన ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వైసీపీ టీడీపీ జనసేన ఈ పార్టీలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రేపు పార్లమెంట్లో పెట్టబోయే ఈ బిల్లును ఈ అమెండ్మెంట్ బిల్లును సపోర్ట్ చేయకుండా ముస్లింల మనోభావాలను దెబ్బతీయకుండా అదేవిధంగా రాబోయే కాలంలో వేరే ఏ మతానికి సంబంధించిన ఆస్తులైన అయినప్పటికీ క్రిస్టియన్స్ కానీ హిందూ మాన్యాలు కానీ గురుద్వారకు సంబంధించిన సిక్కులకు సంబంధించిన గురుద్వారా ఎటువంటి ఆధ్యాత్మిక సంబంధించిన ఆస్తులైనా దాన్ని ముట్టకుండా ఈ ప్రభుత్వం ముందు అడుగులు వేయాలని మా డిమాండ్ ఒకవేళ అలా చేయకపోతే ఎప్పటికీ ముస్లిం సమాజం ఈ ప్రాంతీయ పార్టీలను క్షమించదు చరిత్రహీనులుగా మిగిలిపోతారని మేము హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ